ఆరోగ్య అభిలాషులందరికీ నా నమస్కారం అండి. ఈ వీడియోలో సహజసిద్ధంగా సున్నిపిండి ఎలా తయారు చేసుకోవాలి, ఏమేం పదార్థాలు కలపాలి అనేది తెలుసుకుందాము. ముందుగా మనకి పచ్చ పెసలు, అలాగే ముడి బియ్యం, పచ్చ శనగపప్పు, బావంచాలు, అలాగే ఉలవలు, గులాబీ రేకుల పొడి, మంజిష్టా పొడి, మారేడు ఆకుల పొడి, మారేడు కాయ యొక్క గుజ్జు పొడి, తులసి ఆకుల పొడి, వట్టివేరు పొడి, కస్తూరి పసుపు, తుంగగడ్డల పొడి, ఉసిరి పొడి, వీటన్నిటినీ తీసుకొని కొంచెం బరకగా బరకగా పిండి లాగా చేసుకొని వీటన్నిటినీ కలుపుకొని ఈ సహజ సిద్ధముగా తయారు చేసుకున్న సున్నిపిండి తయారవుతుందండి. అయితే దీనిని ప్రతిరోజు వాడటం వలన చర్మం కాంతివంతంగా తయారవుతుంది. మొటిమలు అలాగే చర్మానికి సంబంధించి అన్నీ తొలగిపోతాయండి, మచ్చలు కానీ అవి. ఇది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. నమస్కారం.